ఏంది నాన్న? ఏంది ఏంది? ఏంది ఇది? ఎన్ని రోజులైంది నన్ను చూసి? వాడు మొత్తుకుంటుండు పారా. దా, ఇంత నాన్న, పాలు పోస్తా. ఇంతగానో మొత్తుకోవాలా? ఏంది ఏంది ఏంది? సరే, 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 సరే నాన్న. పాలు తాగుతావా? పాలు తాగుతావా? పాలు తాగుతావా? తాగుతావా పాలు? తాగు, తాగు. ఆకలి అవుతుందా? అగో. ఏంది? ఏంది? తాగినవా నువ్వు పాలు? నువ్వు తాగినవా? ఇద్దరు కొట్లాడుతుర్రు. ఏందిరా? ఏం కావాలి చెప్పు నీకు? నీకు పెట్టిన కదా రాడా? నీకు పెట్టినా లేదాడా? కిట్టి, రాజు, చీమలు ఉన్నాయి మరి ఆడ. చీమలు ఉన్నాయి నాన్న అక్కడ. చీమలు ఉన్నాయి. పో, అటు పో. ఉన్నాయిరా, చీమలు ఉన్నాయి అక్కడ. నీకు.